Welcome to R L thirteen news. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం, ఆలయ సేవకులు వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ కార్పొరేషన్ కన్వీనర్ ఒమ్మి ఈశ్వరి వారి బృందం పాల్గొన్నారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు ఏడు వారాల స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి స్వామివారి విదర్శనం ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. ఈ యొక్క కార్యక్రమంలో పెంటకోట రాజు, ఒల్లేటి నూకరాజు, సరగడం సావిత్రమ్మ, నాగమణి, కొవిరి జానకి, బొబ్బిలి స్వాతి, లక్ష్మమ్మ, చిట్టెమ్మ, మంగమ్మ, సరస్వతి, జ్యోతి, హిమజ, వరలక్ష్మి, లత, గౌరీ, రామ, కుమారి, పండూరి అరుణ, కె భవానీ, ఎం ఈశ్వరమ్మ, చిన్నమ్మలు మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. మరి ఈరోజు చాలా చక్కగా అంగరంగ వైభవంగా స్వామివారి ప్రాంగణంలో జరగనున్న విశేషమైన పూజా కార్యక్రమాలు మరి ఈరోజు జరగనున్నాయి. అలాగే స్వామివారి తాలూకా గాజువాకలో ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనునిత్యం కూడా విశేషమైన పూజా కార్యక్రమాలతో పాటు స్వామివారికి విశేషమైన పూజా కంకెర అర్చకుల స్వామి వచ్చే చేయబడుతూ ఉంటాయి. కానీ స్వామి దగ్గర ఏడు వారాలు ఎవరు ఏదైతే మొక్కుకున్నారో దాని ప్రతిఫలం స్వామి తక్షణమే స్వామి తాలూకా మహిమ చూపించడం జరుగుతుంది. అది తెలుసుకొని చాలా దూరభారం నుంచి భక్తులు రావడం, వారికి ఎటువంటి అసౌకర్యం కూడా జరగకుండా అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి కేవలం ఏది చేసినా ఈ ఆలయంలో అందరి భక్తులు సపోర్టు సహకారాలు తీసుకొని కేవలం మన నిమిత్త మాత్రలు మాత్రమే అన్నట్టుగా మరి స్వామివారి జరగనున్న కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు అవనివ్వండి, ఆలయ సేవకులు అవనివ్వండి, అలాగే ఉరుసట్ల నుంచి వచ్చిన భక్తజనం కోట అవనివ్వండి, అందరి సపోర్టు సహకారాలతో స్వామివారికి జరగనున్న ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనునిత్యం కూడా పూజా కార్యక్రమాలు చేస్తూ
ఈరోజు ఈ ఉత్తర ద్వారంలో వెలిసినటువంటి శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి మేము బీసీ లీడర్స్ మీ స్టేట్ లో ఉండేటువంటి బీసీ స్టేట్ స్టేట్ లీడర్స్ అందరూ రావడం జరిగింది. ఎందుచేతనంటే ఈ తీపి అనుభవం నాకు ఇంతకుముందే తెలుసు. మన ఆలయ చైర్మన్ అయినటువంటి అన్న అన్నగారు, అలాగే దొడ్డు రమణన్న గారు, అలాగే మన మంజుల, వీళ్ళందరూ కూడా
చెప్పండి.
వాళ్ళ ముందుగా మాకు అందరికీ కూడా అప్పుడు ఒకసారి మేము రావడం జరిగింది. ఏది ఏమైనా సరే నాకు ఈ పోస్ట్ ముందు వచ్చినప్పుడు నేను అక్కడే ఎయిర్పోర్ట్ నుంచే నేను మంజులాకి చెప్పడం జరిగింది. మంజుల, ఈ గుడికి రామ్మా, నీకు మే మా వంతు మా సత్కారం మేము చేసుకొని స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళి వెళ్ళిద్ది కానీ అని చెప్పడం జరిగింది. అయితే నేను అప్పుడు వచ్చాను. ఆ రోజు అన్న మంజుల ఇద్దరు కూడా అంతకు మించిన పై స్థాయిలో నువ్వు ఉంటావు, నీకు ఇంకా మంచి మంచి పోస్టులు రావాలని కోరుకుంటున్నామని అన్నందుకు అంతకు మించిన లోన్ మేము ఇప్పుడు ఉన్నాను. ఈ ఒక్క అవకాశం స్టేట్ సెక్రటరీగా నాకే కాకుండా మిగతా నాతో వచ్చిన స్టేట్ లో ఉండేటువంటి మహిళలందరినీ నేను తీసుకురావడం జరిగింది. స్వామివారు ఎంత మహిమగల స్వామి అంటే ఒక్కసారి ఆయన చేసిన ఆయన దగ్గరికి వచ్చి మనం దర్శనం చేసుకున్న తర్వాత ఆయన తీపి అనుభవం మనం తీసుకున్న తర్వాత ఎవరో చెప్తే మనం చెప్ చేసుకోవడం కాదు, మన తాలూకు అనుభూతి, మన తాలూకు అనుభవం అది మనం తెలుసుకొని మనకి ఇలా జరిగింది కదా అని పది మందికి మనం చెప్పుకునేటప్పుడు వారికి కూడా స్వామి ఆ మాటల్లోనే అక్కడ ఆ కార్యక్రమాలు జరిపిస్తున్నారు చాలా దిక్కుల కూడా.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో శ్రీదేవి భూదేవి శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతి వారంలాగా ఈరోజు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా పెద్దలు గౌరవ సోదరిమణిటువంటి మాకు ఎంతో ఆప్యాయలు, ఈ ఆలయంలో సేవకురాలు, ఆలయంలో స్వామివారి దగ్గర ఎన్నో మహిమలు పొందినటువంటి మా సోదరిమణి ఈరోజు రాష్ట్ర మహిళా బీసీ ప్రధాన కార్యదర్శిగా పదవి స్వీకారం స్వీకరించిన తర్వాత సందర్భంగా రాష్ట్ర బీసీ బీసీ మహిళా కమిటీ వారందరూ వచ్చి స్వామివారు దర్శనం చేసుకుని మొక్కు తీసుకుని ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నద అన్నదానం అన్నప్రసాదం కార్యక్రమం ప్రారంభించారు. వారు స్వామివారు పిలిస్తే పలుకుతున్నారు, అడిగితేస్తున్నారు, ఏది ఆపదంటే ఆదుకుంటున్నారు. ఇలాంటి స్వామివారు మనకి ఈ రోజు మన పరిసర ప్రాంతాల్లో ఉండడం మన అందరూ అదృష్టంగా భావిస్తాం. కులం మత రాజకీయాల సంబంధం లేక నాడు గవర్నర్ శాసనసభ్యులు శ్రీనివాస పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారి చేతుల మీదుగా పునఃప్రతిష్ఠ అమర్ గారి చేతుల జరిగింది. దినదిన అభివృద్ధి చెందుతూ ప్రతి శనివారం కూడా ఆలయ అభివృద్ధిలో వేలాది మంది ఈరోజు ఎక్కడెక్కడో మాడుగులు, చోడవరం, అనకాపల్లి, రాజధాని, వివిధ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల నుంచి కూడా స్వామివారు మొక్కుకొని స్వామివారు మొక్కులు తీర్చుకుంటూ స్వామివారు ఏ జరిగితే అది ఇస్తున్నారు. అడిగితే ఏం కావాలన్నా చాలా మహిమలు పొందిన స్వామి ఈ రోజు మనం పిలిస్తే పలుకుతున్నారు. అటువంటి స్వామి ఈ రోజు మా సోదరి పురంధేశ్వరి గారికి ఈరోజు వారి బృందం రావడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.